ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అద్భుతమైనటువంటి పథకానికి శ్రీకారం చుట్టిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఆర్థికంగా దృఢపడాలని, ఆర్థికంగా ముందడుగు వేయాలని ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ అయితే చేయనుందండి. మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీలోని మహిళలకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త అయితే వినిపించారు. మార్చి 8వ నుంచి టైలరింగ్ శిక్షణా కేంద్రాలను ఏపీ ప్రభుత్వం ప్రారంభించనుంది. మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అందించాలని ప్రారంభించారు. రాష్ట్రంలోని 1,00,000 మంది మహిళలకు పైగా టైలరింగ్లో ట్రైనింగ్ ఇవ్వనున్నారు. ఈ ట్రైనింగ్ అనేది 90 రోజుల పాటు జరగనుందండి. టైలరింగ్లో శిక్షణ ఇస్తారు. అలాగే ఉచితంగా కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తారు. ఈ ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ ఎప్పటి నుంచి మొదలవుతుంది, దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరిని ఎంపిక చేస్తారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అందిస్తాను. అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అయితే చేయండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే వినిపించింది. మహిళలకు టైలరింగ్లో శిక్షణ అందించి వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తామని తెలిపింది. అన్ని నియోజకవర్గాల్లోని బీసీ, ఈబీసీ, కాపు సామాజిక వర్గాలకు చెందిన మహిళలకు కుట్టు మిషన్లు అందించాలని నిర్ణయం తీసుకుంది. బీసీ సామాజిక వర్గాలకు చెందిన 46,044 మంది మహిళలకు, అలాగే ఈడబ్ల్యూఎస్ నుంచి 45,772 మందికి, కాపు కార్పొరేషన్ ద్వారా 11,016 మంది మహిళలకు ఈ కార్యక్రమం కోసం ఎంపిక చేయనున్నారండి. ఇందుకోసం అన్ని జిల్లాల్లోని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. 10 రోజుల్లోనే ఈ టైలరింగ్ శిక్షణ అయితే పూర్తి చేసేలాగా కార్యక్రమాలు అయితే మొదలుపెట్టనున్నారండి. టైలరింగ్లో శిక్షణ ఇచ్చేందుకు కాంట్రాక్టర్ల ఎంపిక కూడా పూర్తయినట్లు సమాచారం. 2014, 2019 మధ్య కూడా టీడీపీ ప్రభుత్వం ఈ పథకం అమలు చేసింది. అయితే అప్పట్లో ఈ పథకాన్ని కొన్ని లోపాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఈసారి ఎలాంటి లోటుపాట్లు లేకుండా కట్టుదిట్టంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. గతంలో కేవలం జిల్లా కేంద్రంలో మాత్రమే ట్రైనింగ్ ఇచ్చేవారు. అయితే ఈసారి ప్రతి నియోజకవర్గంలోనూ 6 నుంచి 8 శిక్షా కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు. ఈ కుట్టు మిషన్ల కోసం అప్లై చేసుకున్న వారు ప్రతిరోజు ట్రైనింగ్ క్లాసులకు అయితే ఖచ్చితంగా వెళ్ళవలసి ఉంటుందండి. ఎందుకంటే ఈ ట్రైనింగ్ పీరియడ్లో కనీసం 70% హాజరున్న వారికి మాత్రమే ఈ కుట్టు మిషన్లు అయితే అందిస్తారండి.
దీంతో టైలరింగ్ శిక్షణ పూర్తిగా సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుందని, అలాగే కుట్టు మిషన్లు కూడా పక్కదారి వెళ్ళే అవకాశం లేదని భావిస్తున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఉపాధి, ఆర్థికంగా చేయూత అందించినట్లు అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. పేద మరియు మధ్యతరగతి మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందించి వారిని ఆర్థికంగా బలపరచడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ముఖ్యంగా మహిళలు ఇంట్లోనే ఉంటూ స్వయం ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. ట్రైనింగ్ ద్వారా క్రియేటివ్ డిజైనింగ్ నైపుణ్యాలను పెంపొందించుకోవచ్చు. సొంతంగా ఒక బ్రాండ్ని నెలకొల్పి ఆన్లైన్ ద్వారా వ్యాపారం చేసే వీలు కూడా ఉంటుంది. ఇక ఈ ఉచిత కుట్టు మిషన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుటుంబ ఆధార ధృవీకరణ పత్రము, అలాగే స్థిర నివాస ధృవీకరణ పత్రము కూడా అవసరమవుతాయి. కుట్టు మిషన్ పథకానికి అప్లై చేసుకునే వారికి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. అవి ఏంటంటే, దరఖాస్తుదారులు ఏపీ రాష్ట్రానికి చెందిన వారు కావాలి. అంటే మీరు ఖచ్చితంగా ఏపీ రాష్ట్రంలో మాత్రమే ఉన్నవారై ఉండాలి. అలాగే కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్ణయించినటువంటి పరిమితికి లోపుగా ఉండాలి. గతంలో ప్రభుత్వం ద్వారా కుట్టు మిషన్ అందుకునే వారైతే ఉండకూడదండి. ఇక ఈ ట్రైనింగ్ పీరియడ్లో ఉచిత కుట్టు మిషన్తో పాటు ప్రభుత్వం అయితే 90 రోజుల పాటు ప్రత్యేక శిక్షణ అయితే అందించనుంది. ఈ శిక్షణలో ముఖ్యంగా 3 విషయాలు అయితే పరిగణలోకి తీసుకోబడతాయి. ఇక ఈ ట్రైనింగ్ పీరియడ్లో కుట్టు మిషన్ వినియోగ విధానం, అలాగే వివిధ రకాల డ్రెస్సుల తయారీ, మార్కెటింగ్, అలాగే వ్యాపార నైపుణ్యాలు అయితే నేర్పిస్తారు. పథకం ద్వారా ప్రజలు వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ఉపయోగించి దరఖాస్తు ఫామ్ను డౌన్లోడ్ లేదా అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఉచిత కుట్టు మిషన్ పథకం ద్వారా ఆర్థికంగా వెనకబడిన మహిళలు స్వయం ఉపాధి ద్వారా ముందడుగు వేయగలరు. అర్హులైన ప్రతి మహిళ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి ప్రతి పథకాన్ని ముందుగా మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.